గెత్సెమనే తోట గురించి మనం ధ్యానం చేసి ఉన్నాం. ఆయన రాకడ గురించి ధ్యానం చేసి ఉన్నాం. మనమందరము కూడా ఆయన స్వరము వినాలి అన్నా, ఆయన మాటలు మనం వినాలి అన్నా, మన మాటలు ఆయన వినాలి అన్నా, ఆయనని మనం చూడాలన్నా, మనల్ని ఆయన చూడాలి అనన్నా మనం ఎలా కలిగి ఉండాలి? సిద్ధపాటు కలిగిన వారమై ఉండాలి, ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. ఏకోజామున లేచి ఏమండి ప్రార్థించేటువంటి అనుభవాలలో ఉండాలి అని వాక్యం చెప్తా ఉంది. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరము కూడా మనం ప్రార్థించేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని బ్లెస్ చేస్తాడు, ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు, ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు అని వాక్యం ఎంతో స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉంది. మనం కొన్ని విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే ఏమండి, మనము కృప పొందినటువంటి సంఘమును గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ కృప పొందినటువంటి సంఘము ఎలా కృప పొందింది, ఎలా కృప పొందినదిగా ఉన్నది అనేది పరిశీలన చేస్తే రెండే రెండు మాటలు నేను చెప్పు ముగిస్తా. చూడండి ప్రియాదేవుని బిడ్డలారా, 103వ కీర్తన 17, 18 వచనాలు. 103వ కీర్తన 17, 18 వచనాలు. చూడండి ప్రియాదేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని యొక్క కృప పొందుకోవాలి అని అంటే, ఈ కృప పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? పోయిన వారం మనం చెప్పుకున్నాం, కృప పొందాలంటే ఆయనను ఎరిగి ఉండాలి, ఆయన తెలుసుకొని ఉండాలి. రెండవదిగా మనం చూస్తే కృప పొందాలి అని అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. రైట్, అర్థమైందా? ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కృపను మనం పొందుకోవాలి అని అంటే ఇక్కడ మనం చేయవలసిన కొన్ని నియమాలు ఉన్నాయి. మొదటగా మనము ఆయనను చూచు వారమై ఉండాలి, ఆయన తెలుసుకున్న వారమై ఉండాలి. రెండోదిగా మనం ఏం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఇందాక మనం సేవకులు చెప్పినట్లుగా ఏమండి, మనము ఆయనని ఎరిగిన వారమై ఉండాలి. ఆయన ఒక్కరే మనల్ని తెలుసుకోవడం ఉంటే సరిపోదు, ఆయన ఒక్కరే మనల్ని చూస్తూ ఉంటే సరిపోదు, ఆయన ఒక్కరే మనల్ని ఎరిగి ఉంటే సరిపోదు, ఆయన ఒక్కరే మన దగ్గరకు వస్తే సరిపోదు, ఆయన ఒక్కరే మనతో మాట్లాడుతూ ఉంటే సరిపోదు. మనం కూడా ఏం చేయాలి? మాట్లాడాలి, ఆయన చూడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయనతో ముచ్చడించాలి, ప్రార్థించాలి. అప్పుడు మన జీవితాలలో ఆయన కృప మన పైన నిలిచి ఉంటుందని వాక్యం చెప్తుంది. ఆయన రాజ్యములో మనం ఉండాలి అని అంటే, ఆయన రాజ్యానికి వారసులుగా మారాలి అని అంటే మనము ఆయనతో నిలిచి ఉన్నప్పుడే. అందుకని వాక్యం చెప్తుంది కదా, నా యందును మీరును మీ యందు నేనును నిలిచి ఉండులాగునా మీరు ఎలాగో చేయుడి అని అంటాడు. అంటే మన యందు ఆయన, ఆయన యందు మనం నిలిచి ఉండాలి. మనం ఆయన యందు నిలిచి ఉండటం ఎంత ప్రాముఖ్యమో ఆయన మన యందు నిలిచి ఉండటం కూడా ప్రాముఖ్యమే.
ఈ రెండాటిలో ఏది లేకపోయినా ప్రమాదం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుని యొక్క సన్నిధిలో ఆయన యందు నిలిచి ఉండు వారమై ఉండాలని వాక్యం చెప్తా ఉంది. మనం దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరము కూడా ఆయనతో నడిచే అనుభవాల్లోనికి మనం వెళ్ళాలి. ఆయనతో నిలిచే అనుభవాల్లోనికి మనం వెళ్ళాలి. ఆయనతో కలిసి పయనించే అనుభవాల్లోనికి మనం వెళ్ళాలి అని వాక్యం స్పష్టంగా చెప్తా ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఆయన కృప పొందుకోవాలి అంటే మామూలుగా కలగదు ఆయన కృప. కొరింథీలో ఉన్న సంఘము దేవుని కృప పొందిన సంఘముగా మారింది. దేవుని కృపకు పాత్రులుగా మార్చబడింది. మరి ఈ రోజున మనము కూడా కృప పొందినటువంటి వారిముగా ఉన్నామా? మనము కూడా కృప పొందిన సంఘముగా మనం ఉన్నామా అనేది ఒకసారి మళ్ళీ మనం పరిశీలన చేసుకోవాలి. దేవుని యొక్క సన్నిధిలో మనమందరము కూడా బలమైన దేవుని ఆత్మచేత నింపబడి ఆయన కృప కొరకై ఎదురు చూచు వారిముగా మనం ఉండాలి. అప్పుడు దేవుని యొక్క ఆత్మ మన పైన నిలిచి ఉంటుందని వాక్యం చెప్తుంది. చూడండి, యోబు రాసినటువంటి గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వాక్యములో మనం చూస్తే ఒక మాట రాయబడి ఉంటుంది. ఊజు దేశమందు యోబు ఒక మనుషుడు ఉన్నాడు. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం అంతటిని కూడా విసర్జించి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎలా ఉన్నాడంటండి? ఆయన ఎలా ఉన్నాడు? యథార్థవంతుడిగా ఉన్నాడు. ఆయన బ్రతికిన బ్రతుకులంతా కూడా యథార్థంగా బ్రతికాడు, న్యాయవంతంగా బ్రతికాడు. న్యాయాన్ని తప్పలా, నీతిని తప్పలా, మడిమి తెప్పలా. ఎప్పుడు కూడా దేవుని పైన, దేవుని యొక్క సన్నిధి పైన, దేవుని యొక్క ఏమండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా, ఎలాంటి పరిస్థితులు అనుకూలించినా అనుకూలించకపోయినా ఆయన చేసిన పని ఏంటో తెలుసా? దేవుని ఆరాధించాడు. ఎలా తెలుసా? భయభక్తులతో ఆరాధించాడు. ఈ రోజున నీకు నొప్పి వస్తే మానేస్తావు దేవుని సన్నిధి, నీకు జ్వరం వస్తే మానేస్తావు, నీకు ఒంట్లో బాగోపోతే మానేస్తావు, నీకు ఇంట్లో కుటుంబం బంధువులు వస్తే మానేస్తావు, లేకపోతే ఏదో కారణం చేత నువ్వు మానేస్తావు. కానీ నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఇక్కడ యోబు గారు కూడా అతను తన జీవితంలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుణ్ణి ఆరాధించడం, దేవుని సన్నిధికి వెళ్ళడం మానలేదు, దేవునికి బలులు అర్పించడం మానలేదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని యొక్క సన్నిధిలో ప్రతి ఒక్కరము కూడా దేవుని పైన ఆధారపడిన వారమై ఉండాలి, దేవునిపై విశ్వాసం ఉంచిన వారమై ఉండాలి. భయభక్తులు కలిగి దేవుని యొక్క సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా, నీతి యథార్థతను మనము కలిగి ఆయనను అనుసరించు వారమై ఉండాలి. అప్పుడు మన జీవితాలలో ఆయన కృప కలుగుతుంది, కృప కలుగుతుంది. ఆయన తన జీవితంలో అన్ని పోగొట్టుకున్నా మరలా వాటికి రెట్టింపు పొందుకున్నాడంటే కారణం ఏంటి?
కారణం ఏంటి? ఎలా పొందుకోగలిగాడు, ఎలా పొందుకున్నాడు వాటిని అనేది పరిశీలన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం చెప్తుంది, మనం చదివాం కదా, చదవండి మాట. ఆయన నీతిమంతుడును యథార్థవంతుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. హల్లెలూయా. చెడుతనమునంతటిని విసర్జించాడు. ఈ రోజున మనము కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయన కృప పొందుకోవాలి అనంటే, ఆయన కృపకు మనం పాత్రులుగా మారాలి అనంటే మనం చేయవలసిన పని ఒకటి ఉంది. అదేంటనంటే మనము కూడా నీతి కలిగి బ్రతకాలి, యథార్థత కలిగి బ్రతకాలి. మనము కూడా దేవుని యొక్క సన్నిధిలో న్యాయవంతులుగా ఉండాలి. మనము చెడుతనాన్ని అంతటిని కూడా విసర్జించాలి. అలా విసర్జించినప్పుడు మన జీవితాల్లో కూడా ఆయన కృప యోబు గారికి ఎలాగునైతే అనుగ్రహించాడో మనకును అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఈ రోజున మనం అటువంటి భయభక్తులు కలిగిన అనుభవాల్లోనికి రావాలి. అటువంటి భక్తి కలిగిన జీవితంలోనికి మనం వచ్చినప్పుడు దేవుడు నిండుగా మనల్ని బలపరిచి ఆశీర్వదించి దీవించనై ఉన్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, కొరింథీ సంఘము ఎలాగనైతే కృప పొందిన సంఘముగా ఉండిందో అలాగనే మనము కూడా కృప పొందినటువంటి వారముగా మార్చబడాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ఆయన కృప మన ఎడల కుమ్మరించబడాలి అనంటే, మన ఎడల ఉంచబడాలి అనంటే, మన ఎడల ఆయన కృప అధికముగా మన ఎడల ఉండాలి అనంటే మనం ఏం చేయాలి? మొదటిగా కృప పొందాలి అనంటే ఏమండి, ఆయనను తెలుసుకున్న వారమై ఉండాలి, ఆయనను ఎరిగిన వారమై ఉండాలి. రెండోదిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలా భయభక్తులు కలిగి ఉంటే ఆయన కృప మన యందు నిలిచి ఉంటుంది, మన పైన దిగి వస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.